యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ఒకటి నుంచి పదహారు వచనాల్లో ఉన్న కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ఒకటి నుంచి ఒక ఐదు వచనాలు మనం సహాయకరంగా చదువుకుందాం. తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. వారు భోజనం చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను గనుక తండ్రి తన చేతికి సమస్తం అప్పగించిననియు తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రము అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను. అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలుపెట్టెను. మంచిది. ఇక్కడ ప్రభు యేసు క్రీస్తు వారు శిష్యులకు నేర్పించిన ఒక మాదిరి మనం ఈ లేఖనాల్లో మనం ఆలోచన చేయగలం. ఒకటి నుంచి దాదాపుగా పదహారు వచనాల్లో ప్రభు యొక్క గొప్పతనాన్ని మనం గమనించగలం. ఒకటో వచనంలో ఇక్కడ యొక్క ప్యాసేజ్కి మనం ఒక టైటిల్గా శీర్షికగా పాపులను ప్రేమించిన ప్రభు లేక అంతం వరకు ప్రేమించిన ప్రభుని మనం చూడగలం. అలాగే ఒకటో వచనంలో ప్రేమించిన ప్రభు, ఐదో వచనంలో పాదాలు కడిగిన ప్రభు, ఎనిమిదో వచనంలో పాలిభాగస్తులను చేసిన ప్రభు. నిజంగా మన ప్రభు యొక్క ప్రేమను మనం ఆలోచన చేస్తే ఈ యొక్క మానవుని యొక్క ఊహకు మానవుడు చాలా పరిమితి కలిగిన వాడు, కానీ దేవుడు ఆయన అనంతుడు. అనంతుడైన దేవుని యొక్క ప్రేమను మానవుడు అర్థం చేసుకోవాలంటే మానవుని యొక్క మేధస్సుకు అందినటువంటిదండి. నిజంగా ఇక్కడ మనం ఆలోచన చేస్తే లోకములో ఉన్న వారిని ప్రేమించిన ప్రభుగా మనం చూస్తా ఉన్నాం. ఒకటో వచనంలో తన వారిని, లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించాను. పుట్నోట్లో అంతము వరకు అనే పదానికి సంపూర్ణముగా ప్రేమించామని మనం చూస్తా ఉన్నాం. ఆయన ప్రేమ అగాపే అంటే హద్దులు లేని ప్రేమ ఆయన చూపించినట్లు మనం చూడగలం. మన ప్రేమ అయితే చాలా పరిమితం గలది, మన ప్రేమ డాగు కలిగినది. మన ప్రేమ దేవుని ప్రేమతో పోల్చుకుంటే ఎంత మాత్రం కూడా మన ప్రేమ ఆయన ఎదుట నిలబడినటువంటిది. ఆయన సంపూర్ణముగా ప్రేమించెను అని మనం చూస్తా ఉన్నాం. నిజంగా ఎంత సంపూర్ణంగా ఆయన ప్రేమించాడో మనం ఆలోచన చేస్తే అక్కడే రెండవ వచనంలో వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా అని మనం చూస్తాం. నిజంగా అక్కడున్న వ్యక్తులు దాదాపుగా పన్నెండు మంది శిష్యులు అక్కడ ఉన్నారు. పన్నెండు మంది బుర్రకొక బుద్ధి అన్నట్టుగా పన్నెండు మంది శిష్యులు పన్నెండు రకాల వ్యక్తిత్వాలు కలిగిన వారు, లక్షణాలు కలిగిన వారు. నిజంగా వారి జీవితాలు ఆలోచన చేస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్క బలహీనత ఉంది. ఇస్కరియోతు యూదా ఎలా ఉన్నాడంటే యేసు క్రీస్తును అప్పగించడానికి ఎప్పుడు అప్పగిద్దామా, ముప్పై వెండి ముప్పై వెండి నాణాలకు యేసు ప్రభుని ఆ అక్కడ అమ్మి వేసినట్లు మనం చూస్తాం. ఎప్పుడు అప్పగిద్దామని రెడీగా ఉన్నాడు అనమాట. నిజంగా మిగిలిన శిష్యులు కూడా అక్కడ యేసు అక్కడ అబద్ధం ఆడడానికి సిద్ధంగా ఉన్నాడు ఒక వ్యక్తి, పేతురు. వాస్తవానికి వాంటెడ్గా కాదు, కానీ అక్కడ ఆ ఆ యొక్క సిచ్యువేషన్ లో ఆ పేతురు అనే వ్యక్తి అబద్ధం ఆడాడు. ఇంకా మనం ఆలోచన చేస్తే అక్కడ శిష్యుల్లో చాలా ఆవేశపరులు ఉన్నారు. ఆ యాకోబు గాని యోహాను కానీ చాలా ఆవేశపరులు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బలహీనత. తోమా జీవితంలో కూడా చూస్తే చాలా అనుమానం కలిగిన వ్యక్తి అనమాట. ఈ విధంగా ప్రతి ఒక్క శిష్యునికి ఒక బలహీనత ఉన్నట్లు మనం చూడగలమండి. ప్రియమైన సోదరి సహోదరులారా, నిజంగా అక్కడ వారు చూస్తే వారు బలహీనులుగా ఉన్నారు. నిజంగా వారిని ప్రేమించిన విధానం ఎంత గొప్పదండి. యేసు ప్రభు వారందరినీ చూస్తా ఉన్నాడు. ఇవన్నీ బలహీనతలు ఎరిగి కూడా ఆయన వారిని ప్రేమిస్తా ఉన్నాడు. మనకైనా ఎవరైనా హాని చేస్తారు అని మనం మనకు తెలిస్తే మనం దరిదాపులు కూడా రాలేము, అవునా కదా? కానీ యేసుక్రీస్తుకు హాని చేస్తున్నాడని, ఇస్కరియోతు యూదా హాని చేస్తానికి రెడీగా ఉన్నాడని యేసుక్రీస్తు తెలుసు. కానీ యేసయ్య ప్రేమించిన విధానం చాలా గొప్పదన్నమాట. అంతము వరకు ప్రేమించాను అని మనం చూస్తా ఉన్నాం. ఆయన ప్రేమ ఎంత సంపూర్ణమైనదో ఇక్కడ మనం ఆలోచన చేయగలుగుతున్నామండి. నిజంగా ఇలాంటి వారిని యేసుక్రీస్తు వారు ప్రేమించిన విధానం మనం చూస్తా ఉన్నాం. ఆయన ప్రేమించడం మాత్రమే కాదు, కానీ ఇంకేం చేస్తా ఉన్నాడు అక్కడ? ఆయన ప్రేమ మాటల్లో మాత్రమే కాదు, కానీ ఆయన క్రియల్లో మనం చూడగలుగుతున్నాం. అక్కడే ఐదో వచనంలో మనం చదువుకుంటే, అంతటా పల్లెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టెను అని మనం చూస్తా ఉన్నాం. నిజంగా ఈ మాట చదువుతా ఉన్నప్పుడు నా మట్టుకు నేను చాలా ఆ, నాకు అర్థం కాని విషయం, చాలా వీటిని అసలు మానవ యొక్క మేధస్సుకు అందనటువంటి విషయం అన్నమాట. నిజంగా దేవుడు దేవుడు అనే పదం ఎలోహిం అనే పదం నుంచి మనం గమనించగలం. నిజంగా ఆ దేవాది దేవుడు సృష్టికర్త, సర్వజ్ఞాని, సర్వవ్యాపి, సర్వశక్తివంతుడు, అనంతుడైన దేవుడు, భూమి ఆకాశము సృజించిన దేవుడు. నిజంగా ఆ మానవాళిని ఆ ఆదికాండము రెండవ అధ్యాయం ఏడవ వచనంలో దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మాయెను. నిజంగా నరుని చేసిన దేవుడు, నరుని యొక్క నాసికారంధ్రంలో జీవవాయువును అనుగ్రహించిన దేవుడు, అంత గొప్ప దేవుడు నిజంగా ఈ భూలోకానికి వచ్చి నరుని యొక్క పాదాలు పట్టుకోవడం అనేది నిజంగా మానవుని యొక్క మేధస్సుకు అందనటువంటి, నిజంగా ఎంతగా తగ్గించుకున్నాడో మనం చూస్తా ఉన్నామండి. ఎంతగా ఆయన తను తాను తగ్గించుకున్నాడో మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే మానవుడు పాపములో ఉన్నవాడు, మానవుడు పాపముల చేత అపరాధముల చేత సచ్చినవాడుగా మనం చూస్తా ఉన్నామండి. నిజంగా అక్కడే పదకొండవ వచనంలో ఒక మాట చదువుకుంటే, తన్ను అప్పగించు వారిని ఎరిగెను గనుక మీలో అందరూ పవిత్రులు కారని ఆయన చెప్పెను.
నిజంగా యేసు ప్రభు ఎరిగిన వాడు ఏంటంటే మానవుడు అపవిత్రుడని, మానవుడు అపవిత్రుడని ఆయన ఎరిగిన వాడు. ఎంత మాత్రం కూడా మన జీవితంలో పవిత్రత లేదు, ఎంత మాత్రం కూడా మన జీవితంలో పరిశుద్ధత లేదు. అయితే అపవిత్రులైన మానవుల్ని ఎరిగి కూడా అపవిత్రుని యొక్క పాదాలు, పవిత్రుని పాదాలు పట్టుకోవడానికి సిద్ధపడతారు కానీ ఎవరైనా సరే, కానీ ఆ బలహీనులైన మానవాళిని, అపవిత్రులైన మానవాళి యొక్క పాదాలు పట్టుకోవడానికి ఆయన సిద్ధపడినట్లు మనం చూస్తా ఉన్నామండి. నిజంగా ఆయన ఎంతగా ప్రేమించాడో మనం చూస్తా ఉన్నామండి. నిజంగా ప్రభు యొక్క ప్రేమ అంతవరకు ప్రేమించాను, ఎంత ఆయన ఎంత సంపూర్ణంగా ప్రేమించాడో మనం చూస్తా ఉన్నాం. మానవుని యొక్క పాదాలు పట్టుకున్న ప్రభువుగా మనం చూస్తా ఉన్నామండి. నిజంగా మూడవదిగా మనం ఆలోచన చేస్తే ఎనిమిదో వచనంలో పేతురు నువ్వెన్నడూ నా పాదములు కడగరాదని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను నిన్ను కడగ కడగని ఎడల నాతో నీకు పాలు లేదనను అని మనం చూస్తా ఉన్నాం. పాలి భాగస్తులుగా మానవాన్ని చేసినట్లు మనం చూస్తాం. పాలు లేదు, పాలు దయచేసిన వాడుగా మనం చూస్తా ఉన్నామండి. నిజంగా పాలు దయచేసిన వాడు అనగా ఆయనతో కలిసి ఉండే ఆ భాగ్యాన్ని మనకు దయచేశాడు. నిజంగా పాపంలో ఉన్న మనము ఎంత మాత్రం కూడా అర్హులము కాదు, కానీ అలాంటి మనల్ని ఆయనకు పాలి భాగస్తులుగా చేసినట్లు మనం చూస్తా ఉన్నాం. ఎంతమైన ఎంత మాత్రమైన అర్హులమా మనము? ఆయన ఆయనలో పాలి భాగస్తులు అవడానికి ఎంతైనా మనం అర్హులమా? కానీ పోనీ అక్కడ శిష్యులు ఏమైనా అర్హులా అంటే ఎంత మాత్రం కూడా అర్హులు కాదు. అలాంటిది పాపంలో ఉన్న మన మన జీవితాల్ని ఆయన పాలిభాగస్తులుగా ఆయన చేసిన విధానాన్ని మనం ఎంతైనా అది మనం ఆలోచన చేయవలసిన విషయం అండి. ఎంత గొప్ప దేవుడు, ఆ గొప్ప దేవునిలో మనం ఏకమయ్యే భాగ్యం, ఆయనలో పాలిభాగస్తులయ్యే భాగ్యం మనకు దయచేసినట్లుగా మనం చూడగలమండి. నిజంగా యోహాను సువార్త సారీ యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము, ముందుగా హెబ్రీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటో వచనం సహాయకరంగా చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఒకటో వచనం, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా. నిజంగా ఇక్కడ మనం ఆలోచన చేస్తే పరలోక సంబంధమైన పిలుపులో ఆయన పాలు దయచేసినట్లు మనం చూస్తా ఉన్నామండి. ఆయన ప్రేమించిన ప్రభువుగా, సంపూర్ణముగా ప్రేమించిన ప్రభుని మనం చూస్తా ఉన్నాం.
అలాగే మన నిమిత్తమై పాదాలు కడిగిన ప్రభుని మనం చూస్తా ఉన్నాం. అలాగే మన మన పాపాల నుంచి కడిగి ఆయన పాలిభాగస్తులుగా చేసిన ప్రభుని మనం చూస్తా ఉన్నాం. అంత మాత్రమే కాదు, కానీ ఆయన పరలోక సంబంధమైన పిలుపులో, నిజంగా ఆ పిలుపులో పాలిభాగస్తులుగా మనం ఇక్కడ కూర్చున్నామంటే మన గొప్పతనం కాదు, కానీ ఆ ప్రియ ప్రభు వారి ప్రేమ, పరలోక సంబంధమైన పిలుపులో ఆయన పాలిభాగస్తులుగా మనం చేశాడు. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదో వచనం మనం సహాయకరంగా చదువుకుందాం. వారు కొన్ని దినముల మట్టుకు తమకు ఇష్టం వచ్చినట్లు మనలను శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకై ఆయన శిక్షించుచున్నాడు. నిజంగా ఆయన పరిశుద్ధతలో మనల్ని పాలిభాగస్తులుగా చేశాడు. ఎంత మాత్రము కూడా పరిశుద్ధులము కాలేము, కానీ మన ప్రియ ప్రభు ఆయన పరిశుద్ధతను బట్టి, ఆయన అమూల్యమైన రక్తాన్ని బట్టి, ఆయన రక్తం చేత కడగబడడం ద్వారా ఆయన పరిశుద్ధతలో మనల్ని పాలిభాగస్తులుగా చేశాడు. మనల్ని పరిశుద్ధులుగా ఒక ముద్ర మన మీద ఉంచినట్లు మనం చూస్తా ఉన్నాం. అలాగే మనకు మాట చదువుకుందాం దయచేసి. యోహ యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం సహాయకరంగా చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో, దీని వలన మనము ఆయన యందు నిలిచి ఉన్నామనియు ఆయన మన మన యందు ఉన్నాడనియు తెలుసుకొనుచున్నాము. ఏలయనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు. నిజంగా ఎంత గొప్ప విషయం అండి. ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు. తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు. ప్రియమైన సోదరి సహోదరులారా, ఆయన ఆత్మలో పాలిభాగస్తులమయ్యాం. అంత మాత్రమే కాదు, కానీ పరిశుద్ధ ఆత్మదేవుడు మనలో ఉన్నాడు, మనతో నివసిస్తున్నాడు. ఇది మానవుని యొక్క ఊహకందని ప్రేమ ఆయన మనపై చూపించినట్లుగా దేవుడు మనం చూస్తా ఉన్నామండి. నిజంగా ఏ గుడిలో కూడా నివసించని దేవుడు, ఏ యొక్క ఈ భూలోకంలో ఏ ప్రదేశంలో నివసించని దేవుడు నిజంగా మన గుండె గుడిలో ఆయన నివసిస్తా ఉన్నాడు. ఎంత గొప్ప విషయం అండి. ఆయన మనలో నివసిస్తా ఉన్నాడు. ఆయనలో మళ్ళీ పాలిభాగస్తులుగా ఆయన మనం చేసినట్లు మనం చూస్తా ఉన్నాం. మనకు మాట చదువుకుందాం సహాయకరంగా. అక్కడే కొలొస్సీయులకు రాసిన పత్రిక, కొలొస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం సహాయకరంగా చదువుకుందాం. ముందుగా కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఒక భాగం చదువుకుందాం. ఎనిమిదవ అధ్యాయం, రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం మూడవ వచనం సహాయకరంగా చదువుకుందాం. ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయములోను అని మనం చూస్తా ఉన్నాం. నిజంగా ఆయన కృప విషయంలో మనల్ని పాలిభాగస్తులుగా చేశాడు. ఆయన పరిచర్య చేసే విషయంలో మనల్ని పాలిభాగస్తులుగా చేశాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చదువుకుందాం. కొలస్సీయులకు రాసిన అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనంలో తొమ్మిది పన్నెండు వచనాలు, అందుచేత ఈ సంగతి వినినాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారను ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారనై ప్రతి సత్కార్యములో సఫలు సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమునందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువుని సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెనని ఆనంద ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘ శాంతమును కనపరుచున్నట్లు ఆయన మహిమా శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెనని తేజవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి అని మనం చూస్తా ఉన్నాం. నిజంగా ఇక్కడ మనం ఆలోచన చేస్తే పరిశుద్ధుల స్వాస్థ్యములో ఆయన మనల్ని పాలిభాగస్తులుగా చేసినట్లు మనం చూస్తా ఉన్నాం. నిజంగా ఎంత ప్రేమ మనపై చూపించాడో చూస్తా ఉన్నాం. ఆయన మనల్ని పాలిభాగస్తులుగా చేశాడు. ఏ విషయాల్లో? పరలోక సంబంధమైన పిలుపు విషయాల్లో పాలిభాగస్తులుగా చేశాడు. ఆయన పరిశుద్ధతలో పాలిభాగస్తులుగా చేశాడు. ఆయన ఆత్మలో పాలిభాగస్తులుగా చేశాడు. ఆయన కృపలో పాలిభాగస్తులుగా చేశాడు. ఆయన పరిచర్యలో మనల్ని పాలిభాగస్తులుగా చేశాడు. ఇంకంత మాత్రమే కాదు కానీ ఆయన పరిశుద్ధతలో ఆయన మనల్ని పాలిభాగస్తులుగా చే చేసినట్లు మనం చూస్తా ఉన్నాం. ఇంతగా ఆయన పాలిభాగస్తులుగా చేయడానికి మన కొరకై ప్రభు ఏం చేశాడంటే అక్కడే రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము నాలుగవ వచనం సహాయకరంగా చదువుకుందాం.
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తీసు వలన మరణములో పాలు పొందుటకు ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. నిజంగా ఆయన యొక్క మరణం నిజంగా అక్కడ మనం చూస్తే మన నిమిత్తము మళ్ళీ మళ్ళీ ఆ యొక్క గొప్పతనములో ఉంచడానికి మన నిమిత్తం ఆయన మరణించినట్లు మనం చూస్తా ఉన్నాం. మరణించి సమాధి చేయబడి ఆయన తిరిగి లేచాడు. మనకు గొప్ప స్థానాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయనలో పాలిభాగస్తులుగా మనం చేశాడు. అయితే మనం ఏం చేయాలి? అక్కడే కొలొస్సయులు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం చివరి భాగంలో మనం చూస్తే అక్కడ మనం చదువుకుందాం. ఆ పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు దేవుని బతిమాలు కొనుచున్నాము. నిజంగా ఇంతగా ప్రేమించిన మన ప్రభు, అంతవరకు ప్రేమించిన మన ప్రభుని, సంపూర్ణంగా ప్రేమించిన మన ప్రభుని మనం ఆరాధించకుండా స్తుతించకుండా ఉండగలమా? నా మట్టుకు నేను ఈ లేఖనాలు తెలియజేస్తా ఉన్నప్పుడు ఎంతగానో ప్రభుని స్తుతించాను. ప్రియమైన సోదరి సహోదరులారా, ఆ ప్రభు యొక్క గొప్పతనాన్ని ఎరిగినప్పుడు మనం స్తుతించకుండా ఉండలేము. నిజంగా నోరు తెరవకుండా ఉండలేము. ఆ నోరు పెగలకుండా మన యొక్క స్తుతి ఆరాధన ఉండలేదండి. ఆ విధంగా నోరు తెరిచి చక్కగా ప్రభుని గలమెత్తి ఆరాధన చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక.